కేసీఆర్ ముందస్తు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన రైతులు. తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే కేసీఆర్ మళ్లీ రావాలి. కేసీఆర్ జన్మదిన వేడుకలలో భాగంగా వనపర్తి మండల అధ్యక్షులు మాణిక్యం ఆధ్వర్యములో కడుకుంట్ల గ్రామములో పచ్చని పొలాల మధ్య రైతులు కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి వారి పట్ల ఉన్న ఆత్మీయత చాటుకున్నారు. రైతు భోగం వెంకటస్వామి మాట్లాడుతూ కేసీఆర్ పది ఏండ్ల పాలనలో కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు, మహిళలు చాలా సంతోషంగా గడిపారని, పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో ముఖ్యంగా రైతులు గోస పడుతున్నారని, సాగు నీళ్లు సకాలములో అందక దిగుబడి తగ్గి మద్దతు ధర రాక బోనస్ లేక అన్ని విధాలుగా రైతులు నష్టపోయారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యేని సాగు నీళ్లు కావాలని అడిగితే పొంతన లేని సమాధానాలు చెప్పి ఆల్మట్టి నీళ్లు వస్తాయని కాలయాపన చేస్తున్నారని వాపోయారు. ముఖ్యమంత్రి కేసీఆర్ని తిట్టడం పనిగా పెట్టుకొని సంక్షేమం అభివృద్ధి గాలికి వదిలేశారని ఘాటుగా విమర్శించారు. కాలయాపన చేయకుండా ఇచ్చిన హామీలు రైతు భరోసా, రైతు రుణ మాఫీ, రైతు బీమా, బోనస్, మహిళకు రెండు వేల ఐదు వందలు తోలం బంగారం, నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ కావాలన్న ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలన్న కేసీఆర్ మళ్లీ రావాలని కోరుకున్నారు. కేసీఆర్ రైతులు పచ్చని పంటలు అంటే ఇష్టం అని అందుకే వారి జన్మదినం పంట పొలాల్లో జరుపుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, మాజీ సర్పంచ్ హరితబాలకృష్ణ, మాజీ ఎంపీటీసీ సువర్ణ శ్రీను, గంధం పరంజ్యోతి, మాధవ్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, దేవర్ల నరసింహ, శివన్న సాగర్, సుధాకర్ చారి, చిట్యాల రాము, చిలుకసత్యం, రామచంద్ర యాదవ్, వెంకట్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ బాబూజీ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ బాబూజీ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Rythu Bandhu ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బీమా ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం, షాది ముబారక్ ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం, రైతులను పొట్టలో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ గారి నాయకత్వం.
జిల్లా వనపర్తి, మాది పెద్దగూడెము. అయితే మాకు నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి. మాకు రైతు బంధు లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా అయిపోయింది. మన ఎమ్మెల్యే గారు వస్తే మాకు నీళ్ళు అడిగితే ఆయన ఆల్మట్టి నీళ్ళు అడిగినా వారం రోజులకు వస్తామని ఇగో చేనులు మొత్తం ఎండిపోతున్నాయి. మేము ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేసే పరిస్థితుల్లో మొత్తం ఎక్కడ తిరిగి ఎండిపోతున్నాయి చేనులు. వాళ్ళ కరెంటు ఒక్క రోజుకు మూడు నాలుగు గంటలు ప్రాబ్లం ఇస్తున్నాడు కరెంటు, కరెంటు తీసేస్తున్నాడు. మా ఇంకోటి తాగనిక నీళ్ళు కూడా మిషన్ భగీరథ ఆ నీళ్ళు కూడా కట్ చేస్తున్నారు వాళ్ళు. ఏ మళ్ళీ ఇంటి బిల్లు ఇంటి ట్యాక్స్ కట్టకపోతే కరెంటు కట్ చేస్తా అంటున్నారు. మరి దానికల్లా మేము ఏం చేయాలి? రైతులు ఏం చేయాలి ఇప్పుడు మేము? ప్రతి ఒక్క దానికి రైతు బంధు ఆడుతానంటే మన రైతు బంధు ఎకరాలకు వేసిండు, రెండు ఎకరాలు మన తదిమలకు ఏం నీళ్ళు ఇంకా ఏమనంటే లేవు, మొత్తం బడ్జెట్ లేదు, మేమేం చేస్తాం అంటున్నారు. అట్లా అన్నప్పుడు ఎవరికి వేయకుండా ఉంటే అయ్యపోతుండే. ఇగో చేనులు ఎండిపోతుంది, నీళ్ళు లేకనే చేనులు ఎండిపోతుండే. అందుకొరకే మొన్న మేము ఎమ్మెల్యే గారిని కూడా అడిగినాం, ఆల్మట్టి నుంచి నీళ్ళు ఇస్తారంట అంటే మూడు రోజులు అయింది ఆయన వచ్చిపోయి కూడా మూడు రోజులకు మూడు సుక్కలు రాలేదు. మళ్ళీ ఆ నీళ్ళు వచ్చే పరిస్థితి చేస్తే బాగుంటుంది. ఇంకా ఆయన రేవంత్ రెడ్డి ఏమో ఎక్కడ తిరిగి సన్నాసి, వాడు సన్నాసి, ఈడు సన్నాసి, ఆ సన్నాసులో మనం సర్వే చేయించి రెండు మాటలు చేయించిండు. మళ్ళీ ఇప్పుడు సర్వే చేపిస్తాడు. ఎందుకు మనం సన్నాసులో కానీ కానీ సర్వే చేయించేది ఆయన ఎందుకొరకు మూడు మాటలు సర్వే? ఏ డెబ్బై ఐదేళ్ళు అయితే స్వతంత్రం ఏ ఏ ప్రభుత్వం చేసింది సర్వేలు? అవసరమా నీకు సర్వేలు చెప్పేనికే? స్కూల్లో పాపం ఒక టీచర్ వచ్చింది, పసిపిల్ల తల్లి, ఆమె ఒక క్లాస్ ఇంటర్వెల్ నుంచి వచ్చి సర్వే చేస్తే నాలుగు గంటలకు నాయన నేను పోతా అంటుంది. అమ్మ మళ్ళీ సర్వే ఎట్లా అంటే నాన్న నా పిల్ల వస్తుంది అంటే నా రేషన్ కార్డులు ఆధార్ కార్డు తీసుకో వేరే ఇంటి కార్డు నేను సర్వే చేయించుకొని ఆమె దోలిచ్చిన పాపం బస్ ఎక్కించి. నీ అంత ఎందుకు నీకు ఆ పని చెప్పి దానికి మూడోసారి సర్వే ఎందుకు సర్వేలు ఎందుకు చెప్పాలి? అవసరమా? మన బీసీలకు రిజర్వేషన్ అంటే నలభై రెండు శాతం మన బీసీలో రిజర్వేషన్ రావాలి. ఏడున్నాయి? ఆమె సోనియా గాంధీ చెప్తే చేయాలంటది, రాహుల్ గాంధీ చెప్తే రాహుల్ గాంధీ నాకు సంబంధమే లేదు అంటాడు. ఆయన వరంగల్లో మీటింగ్లో చెప్పి అన్ని మీటింగ్లో బాగానే చెప్తున్నాడు. ఎక్కడ తిరిగి ఏం లేదు. మన వీడికి కొడంగల్లో మన కే కేటీఆర్ పోతే ఎట్లా వచ్చిండ్రు? ఆయన ఒక ముద్దాయిని జైళ్ళకు సంఖ్యలు వేసుకొని పోయి పట్టుకోపోతే ఆయన కొడుకు బిడ్డ పుడితే మన నామకరణం చేసేసారు మన కే కేటీఆర్ పోయి. ఎందుకొరకు? అభిమానము. కేసీఆర్ అంటే ప్రతి ఒక్క పిల్ల కానీ పెద్దలుగా అభిమానం ఉంది. మనకు పుట్ట పట్టణ అన్నం పెట్టినోడు డెబ్బై ఐదేళ్ళ నుంచి ఎవ్వడు మనకు ఇంత సహకరించలే. పదేళ్ళ పరిపాలించాలంటే మనకి ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం. ఇవల్ల పొలాలు కావా, ఇవల్ల వడ్లు అంటున్నావా మీకు అనుకుంటా పొలాలు ఇవల్ల వడ్లే లేవు.
పడతలేవు, నీళ్ళు లేవు,
ఈ పదేళ్ళ నుంచి మంచిగా నీళ్ళు వస్తున్నాయి, పుష్కలంగా వడ్లు పండుతున్నాయి,
కాలువ బంద్ అయింది.
అన్ని కాలువ బంద్ అయినాయి. మాకు వచ్చే నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి.
కొన్ని దగ్గర.
ఆయనను మాత్రం సన్నాసి వాడు ఈడు అని తీర్తగాన మేము కర్రలు తీసుకొని రేవంత్ రెడ్డినే మనం మేము తరగా కొడతాం చూడండి. మేము.